కేబుల్ బ్రిడ్జి పైన రోడ్డును వేయాలి, లైటింగ్ ను ఏర్పాటు చేయాలి. ముగ్గురు మంత్రులు ఉన్న కేబుల్ బ్రిడ్జికి అభివృద్ధికి, జిల్లాకు చేసింది గుండు సున్నా. కేబుల్ బ్రిడ్జి వద్ద రోడ్డు గుంతలు ఉండటంతో ఇప్పటికి 15 ఆక్సిడెంట్లు జరిగాయి, ముగ్గురు చనిపోయారు. ప్రభుత్వ నిర్లక్ష్యం నశించాలి. నగపలక సంస్థ, RNB అధికారులు నిర్లక్ష్యం అవినీతి వల్లన రోడ్లు గుంతల మాయం. కేబుల్ బ్రిడ్జి చౌరస్తలో హైమస్ లైట్లు ఏర్పాటు చేయాలి. చౌరస్తాను సుందరికరణ చేయాలి. స్మార్ట్ సిటీ అవినీతిపై సమగ్ర విచారణ చేయాలి. AIFB కేబుల్ బ్రిడ్జి వద్ద రాస్తారోక. All India Forward Bloc (AIFB) Karimnagar జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ రోజు కేబుల్ బ్రిడ్జి పైన రోడ్డును వేయాలని, లైటింగ్ ను ఏర్పాటు చేయాలని, స్మార్ట్ సిటీ పేరుతో జరిగిన అభివృద్ధిపై అవినీతి అక్రమాలపై సమగ్ర విచారణ చేయాలని, ఇతర సమస్యలు పరిష్కరించాలని రాస్తారోక, ధర్నా చేయడం జరిగింది.
డ్యామేజ్ నిరుపయోగంగా ఉంది. ఇప్పటి వరకు సుమారుగా 16 యాక్సిడెంట్లు అయినాయి. దీంట్లో దాదాపు ఆరుగురు మరణించారు. కావున ఇటు కేబుల్ బ్రిడ్జ్ని పునర్నిర్మించాలి అండ్ రోడ్డు, తార్ రోడ్డు మెల్లగా వేయాలి, మళ్ళీ వేయాలి దీన్ని. అలానే కాకుండా ఈ రోడ్డుని ఫుట్పాత్ లేదు ఇప్పటికి కూడా. ఈ ఫుట్పాత్ యొక్క నిర్మాణం చేపట్టాలి. లైటింగ్ 6 నెలలు, మొదటి కేబుల్ బ్రిడ్జ్ 2023లో నిర్మిస్తే మొదటి 6 నెలలు లైటింగ్ వేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు లైటింగ్ వేయడం లేదు. దీన్ని కరీంనగర్కి మణిహారం లెక్క చెప్పుకుంటున్నారు. ఈ మణిహారంలో దగ్గర దగ్గర 15 యాక్సిడెంట్లు అయినాయి, ఆరుగురు మృత్యువాత పడ్డారు. ఆ లైటింగ్ లేదు, ఇప్పుడు బీదపోయింది ఇక్కడ. ఈ 6 నెలల నుంచి ఇక్కడ రాకపోకలు బంద్ చేశారు. మన టెండర్ పిలిపిస్తే రోడ్డు వేయడానికి ఎవరు ముందరకు రాలేదు. ఇది కూడా టెండర్ అసంపూర్తిగా ముగించి వాళ్ళు వెళ్ళిపోయారు, తప్పించుకున్నారు. దీన్ని కరీంనగర్ మేయర్ గారు మరియు కరీంనగర్కి ముగ్గురు మినిస్టర్లు ఉన్నారు. ఒకరు సెంట్రల్ మినిస్టర్, ఒకరు స్టేట్ మినిస్టర్, ఒకరు సహాయ మినిస్టర్ ఉన్నారు. ఇంతమంది ఉన్న ఈ కేబుల్ బ్రిడ్జ్ని ఇలాగానే అసంపూర్తిగా వదిలేశారు. కావున ఇట్టి కేబుల్ బ్రిడ్జ్ని వాళ్ళు వాళ్ళ దృష్టికి తీసుకొచ్చి పునర్నిర్మించాలని కోరుకుంటున్నాను. Thank you.
ప్రతిష్టాత్మకంగా నిర్మించినటువంటి కేబుల్ బ్రిడ్జ్ ఏదైతుందో 285 కోట్లతోటి లక్షలతోటి ఈ కేబుల్ బ్రిడ్జ్ రోడ్డు అక్కడి నుంచి ఇక్కడ దాకా నిర్మించడం జరిగింది. రోడ్డే కాదు, లైటింగ్ కూడా సిస్టమ్ కూడా 6 నెలలు మాత్రమే లైటింగ్ సిస్టమ్ ఉంది. ఆ తర్వాత మొత్తం కూడా ఇక్కడ ఇతర హైదరాబాద్ నుంచి సినిమా యాక్టర్స్ వచ్చి ఇక్కడ యాక్టింగ్ చేసినటువంటి పరిస్థితి ఫస్ట్ ఒక 6 నెలల పాటు. ఆ తర్వాత కేబుల్ బ్రిడ్జి కనుమరుగైపోయింది. తక్షణమే కేబుల్ బ్రిడ్జి యొక్క రోడ్డును మొత్తం కూడా ధ్వంసం అయిపోయింది. ఇది స్మార్ట్ సిటీ నుంచి ఏర్పడినటువంటి నిధులతోటి దీన్ని నిర్మించారు. స్మార్ట్ సిటీలో పూర్తిగా అవినీతి అక్రమాలు జరిగి ఈ రకంగా రోడ్డు అంతా కూడా అస్తవ్యస్తంగా తయారైంది. ఈ రోడ్డు చౌరస్తా కూడా పెద్ద ఎత్తున గుంతలు పడిపోయి యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. కాబట్టి రోడ్డు గుంతలు పూడ్చాలి, ఈ రోడ్డు కూడా డెవలప్ చేయాలి, లైటింగ్ సిస్టమ్ ఏర్పాటు చేయాలి, ఈ చౌరస్తాలు హైమాస్ లైట్ ఏర్పాటు చేయాలని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే దీని మీద పెద్ద ఎత్తున కూడా ఆందోళన చేస్తాం. ఏదైతే స్మార్ట్ సిటీ అభివృద్ధి జరిగిందో ఈ అవినీతిపై సమగ్ర విచారణ చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.